గ్రూపు తగాదాలు, అంతర్గత విభేదాలతో పార్టీకి నష్టం కలిగించేలా ఎవరు వ్యవహరించినా ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ల వ్యవహారంపై వచ్చిన వార్తలపైన ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ మూడు ఘటనలపైన నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. స్త్రీ శక్తిపై వైసీపీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని నేతలకు పిలుపునిచ్చారు.
ఆదివారం పార్టీ ముఖ్య నేతలతో జూమ్ సమావేశం నిర్వహించిన చంద్రబాబు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ వివాదాస్పద వ్యాఖ్యల అంశంపై స్పందించారు. ఈ వ్యవహారంపై చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ల వ్యవహారంపై వచ్చిన వార్తలపైన ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ మూడు ఘటనలపైన నివేదిక కోరిన చంద్రబాబు ఎమ్మెల్యేలు కేంద్రంగా తలెత్తిన పలు వివాదాలు, ఘటనలపైనా చర్చించారు. నేతలు వ్యక్తిగతంగా చేసే తప్పుల వల్ల పార్టీకి నష్టం కలుగుతోందని మండిపడ్డారు. చిన్న విమర్శకు అవకాశమిచ్చేలా కూడా వ్యవహరించకూడదన్న ఆయన, ఒకవేళ ఆయా ఘటనల్లో తమ తప్పు లేకున్నా, తప్పుడు ప్రచారం జరుగుతున్నా వెంటనే బయటకొచ్చి ప్రజలకు వాస్తవాలు చెప్పాలని స్పష్టం చేశారు. స్త్రీశక్తి ఉచిత బస్సు పథకంపై గందరగోళం సృష్టించేందుకు వైసీపీ అనుబంధ మీడియా ప్రయత్నిస్తోందని చంద్రబాబు మండిపడ్డారు. తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని నేతలకు నిర్దేశించారు. సూపర్ సిక్స్ పథకాల అమలు, ప్రజల స్పందన, పార్టీ పిలుపు మేరకు అన్నదాత సుఖీభవ పథకంపై చేపట్టిన కార్యక్రమాలపైన చంద్రబాబు సమీక్షించారు. పథకాల అమల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు విధిగా భాగస్వాములయ్యేలా చూడాలని పార్టీ యంత్రాంగాన్ని ఆదేశించారు. పథకాల ద్వారా ప్రజలతో మమేకమైతే ప్రభుత్వానికి మంచి పేరొస్తుందన్నారు. ఉచిత బస్సు ప్రయాణంపై అన్ని ప్రాంతాల్లోనూ మహిళల నుంచి అద్భుత స్పందన లభిస్తోందని నేతలు ఆయనకు వివరించారు.